ఇలా పోపు దినుసులు తాలింపు చేసుకొని ఇలా వేసుకుందాం. sorakaya pulusu, sorakaya noni pulusu ready అయిపోయింది ఫ్రెండ్. హాయ్ అండి, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే సొరకాయ సాంబారు మీతో షేర్ చేయాలనుకుంటున్నా. సొరకాయ సాంబారు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ చేసింది అన్నట్టు, ఇప్పుడు కాదు, ఏదో 13 ఏళ్ళ కింద అయితే చేసింది. నాకైతే ఇప్పుడు వ్యాధికి వచ్చి అయితే నేను చేస్తున్న ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మన రోటీలోకి, చపాతీలోకి, అన్నం రైస్లోకి చాలా బాగుంటుంది. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఉడికించిన బంగాళాదుంపలు అంటే ఆలుగడ్డలు ఒక 2 చిన్న సైజు తీసుకోవాలి. ఒక లేత సొరకాయ నేనైతే సగమే తీసుకున్నా. మన ఆనియన్స్ పేస్ట్ చేసుకోవాలి కొద్దిగా, ఒక చిన్న 2, ఒక చిన్న సైజు టమాటా, చింతపండు రసం, చింతపండు ముందే నానబెట్టుకున్నా నేనైతే, చింతపండు రసము కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా, తాలింపుకైతే ఎల్లిపాయలు, ఎర్ర రెడ్ చిల్లి మిరపకాయలు అన్నట్టు, కళ్యామాకు, కొద్దిగా జీలకర్ర వేసి మనం తాలింపు వేసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. కొంచెం పక్కన పెట్టుకుందాం. సొరకాయను మనం ఇలా పొట్టు లేత, బాగా లేతగా ఉంటే పొట్టు తీయకుండా నడుస్తుంది. నేనైతే తీసుకొచ్చి 2 రోజులు అవుతుంది కాబట్టి కొంచెం ఇలా పొట్టు తీసుకుంటున్నా. ఇది కూడా లేతగానే ఉంది కాబట్టి ఇలా పొట్టు తీసుకోవాలి. మీద ఇలా చూడండి, నేనైతే మొత్తం తోలు మొత్తం తీసేసిన, మీద స్కిన్ మొత్తం కొంచెం పెద్దగానే ఉంచుకోవాలి సాంబార్కు కదా, ఎక్కువ చిన్న సైజ్ అయితే కట్ చేసుకోవద్దు. నేనైతే మీడియం సైజు కట్ చేసుకుంటున్నా. లోపల కొంచెం ఇత్తులు ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఇలా తీసుకుంటున్నా, లేకుంటే వేసుకోకుండా నడుస్తుంది అన్నట్టు. ఎక్కువ చిన్నగా కాకుండా ఎక్కువ పెద్దగా కాకుండా మీడియం సైజు పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసిన. ప్యాన్ అయితే వేడైంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. కొద్దిగానే వేసుకోవాలి. రెసిపీ ఆయిల్ అయితే వేసేసిన, కొద్దిగానే వేయాలి, ఎక్కువ వేయకూడదు. సొరకాయ ఏమో మనము ఫ్రెష్గా ఇలా కట్ చేసుకొని ఫ్రెష్గా కడిగి అయితే పెట్టేసిన. ఫస్ట్ సొరకాయ వేయించుకుందాం. రెసిపీ ఏంటంటే sorakaya noni pulusu అన్నట్టు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నూనె పులుసు ఎందుకన్నా చూడండి, సొరకాయ మొత్తాన్ని ఇలా మనము నూనెలో ఇలా వేయించుకోవాలి. sorakaya noni pulusu recipe చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీలైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మీ లైకే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా వేయించుకున్న సొరకాయను ఇలా తీసుకుందాం, తీసుకోవాలి.
ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మనం పొటాటో వేయించుకోవాలి. పొటాటో ఉడికించుకొని పెట్టుకున్నాం కదా మనం, ఈ పొటాటోను ఇదే ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. మనం పచ్చి పొటాటో కూడా సన్నంగా తరిమి ఇలా వేయించుకొని కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇలా పొటాటో ఉడికించుకొని పెట్టుకున్న పొటాటోని కొద్దిగా నూనెలో వేయించుకుందాం. పొటాటో కూడా వేయించుకున్నాం కదా, కొద్దిగా లైట్గా పొటాటో కూడా ఇందులోనే తీసుకుందాం. ఇదే ప్యాన్లో మనం పొటాటో సొరకాయ వేయించి తీసేసినాం కదా, ఇదే ప్యాన్లో మనకు రెసిపీకి సరిపడంత ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనము ఆనియన్స్ ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, పేస్ట్ ఆనియన్స్ వేసుకుందాం. మనం ఆనియన్స్ వేసాం కదా, చిటపటలాడుతుంది బాగా. కొంచెం ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసేద్దాం. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు 1 టీ స్పూన్ కొని మనము పొటాటో ఇంకా సొరకాయ వేయించుకున్నది వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం మెత్తగా పడ్డంత అయితే ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసేద్దాం. ఇలా కలుపుకొని చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసి కలుపుకోవాలి. పైనుంచి కొద్దిగా ఇలా కరివేపాకు వేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేద్దాం. మన రెసిపీ సరిపడంత కారం వేసుకుందాం. రుచికి సరిపడంత సాల్ట్, ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీకి కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాం. నేనైతే లవంగాలు, దాల్చిని, సాజీరా, ఇలాచి సన్నగా పేస్ట్ చేసి వేసుకుంటున్నా. కొంతమంది అయితే పౌడర్ కూడా వేసుకోవచ్చు, గరం మసాలా, సాంబార్ మసాలా పౌడర్ వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. వేసుకున్న తర్వాత కొద్దిగా కసూరి మెంతి వేసుకుందాం. సొరకాయ ఉంటే మనం కుక్కర్లో వేసి కూడా రెసిపీ చేసుకోవచ్చు, త్వరగా ఉడుకుతుంది కాబట్టి. ఇక మనకు ఎక్కువ టైము దొరికినప్పుడైతే ఇలా మనం, నేనైతే ప్యాన్లో చేసేసిన, కుక్కర్లో వేసి చేసినా ఇంకా చాలా బాగుంటుంది అన్నట్టు, త్వరగా ఉడుకుతుంది కాబట్టి. మనము ఇంకో స్టవ్ మీద పెట్టేద్దాం. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా తాలింపు వేసుకుందాం. కొంచెం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా పోపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మనం వెల్లుల్లిపాయలు పెద్ద సైజు ఉంటే ఇలా సగం సగం చేసి వేసుకుందాం. తినేవారు వేసుకోవచ్చు, లేకుంటే ఉట్టిగా తాలింపు వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి తాలింపు వేసుకుందాం. ఇలా పోపు దినుసులు తాలింపు చేసుకొని ఇలా వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తే మన sorakaya pulusu, sorakaya noni pulusu రెడీ అయిపోయింది ఫ్రెండ్. దించేద్దాం. ఫ్రెండ్ చూడండి, మన sorakaya noni pulusu అయితే కంప్లీట్ అయిపోయింది, రెడీ అయిపోయింది. నేను నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన sorakaya noni pulusu recipe మీకు నచ్చితే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్? మరొక కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్.